Hello food lovers, welcome to Ns family recipes. ఇవాళ మేము ట్రై చేసే రెసిపీ చాలా సింపుల్, లంచ్ బాక్స్లోకి నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి. మీరు అప్పటికప్పుడు చేసుకుని ఆస్వాదించే రెసిపీ అండి. అంత ఈజీ. ఆలూ పులావ్ అని అంటారు, ఆలూ రైస్ అని. ఫాస్ట్గా రెసిపీ ఏంటో చూసే ముందు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ వాళ్ళకి. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నా అండి. కుక్కర్ తీసుకుని దాంట్లో అండి 100 గ్రాములు నెయ్యి వేసుకోవాలి. దీనికి ఆ ఫ్లేవర్ నెయ్యిది బాగా తడగా వేసినప్పుడు చాలా టేస్ట్ బాగుంటుందండి. దాంట్లో 50 గ్రాముల నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, 3 ఇలాచీ, ఒక లవంగ, 2 లవంగాలు, ఇలా బగారా మసాలా వేసుకోవాలండి. షాజీరా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. 3 బిర్యానీ ఆకులు, పెద్ద ఉల్లిపాయలు ఒక నిలువుగా కోసినవి 1 2 వేసుకుంటున్నాను అండి. ఇవన్నీ కూడా మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు చాలా ఈజీ అండి. మీ ఇంట్లో 2 ఉల్లిపాయలు ఉన్నాయి, 2 ఆలుగడ్డలు ఉన్నాయి, ఏం చేయాలా అనుకునే టైంలో ఈ రెసిపీ చేయండి. చాలా ఈజీ రెసిపీ అండి. అప్పటికప్పుడు చేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ బాక్స్లకు కానీ చాలా ఈజీగా ఉంటుంది. మీ ఇప్పుడు దీంట్లో కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీని 2 పచ్చిమిర్చి, నేను ఒక 5 ఆలుగడ్డలు తీసుకున్నాను. మీడియం సైజు ఉన్నాయి, 5 తీసుకున్నాను. చూడండి, అన్ని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలండి. ఆ ఆలూలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుని ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా. మీరు దేంట్లో కన్నా ఫ్రైడ్ రైస్లో కానీ, ఇవి వీటిలో కానీ, బగారాలో కానీ కొత్తిమీర పుదీనా వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు 2 పెద్ద సైజు టమాటాలు వేసుకున్నాను. అవి కూడా కొంచెం మగ్గాలండి. కొంచెం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు అండి, ఒక 100 గ్రాములు వేసుకుంటున్నాను. కందిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. అర్ధ గంట ముందు నానబెట్టుకున్నాను. అవి కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ కేజీ రైస్కి, ఆలుగడ్డలకి, కందిపప్పుకి అన్నిటికీ సరిపడా కారం తీసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఉప్పు. ఇప్పుడు దీంట్లో పెరుగు వేయాలండి. 200 గ్రాముల పెరుగు వేసుకుంటున్నాను. పుల్లటి పెరుగు కాదండి, తీయటి పెరుగే. ఇవన్నీ వేసి బాగా కలుపుకోనండి. గరం మసాలా 1 టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆ పెరుగు అనేది మనం వేసినప్పుడు పగిలినట్టు ఉంటుంది కదా, అది పగలకుండా స్మూత్గా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూడండి, కలుపుతూ ఉంటే కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడే మీకు బాగా కలపాల్సిన టైం అవసరం అండి, తర్వాత మీకు కలపాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇప్పుడు లైట్గా ఆయిల్ వస్తుంది. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న అర్ధగంట ముందు హాఫ్ కేజీ బియ్యాన్ని దీంట్లో వేసేసానండి. మీరు వాటర్ వేసుకుని వేస్తే అంత బాగోదండి. ఇలా వేసుకుని కొంచెం బియ్యాన్ని కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
చూడండి, ఇలా మీకు అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, ఏమీ లేదు, వెరైటీ కావాలనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా చూస్తారండి. ముందు ముందు ఇంకా వీడియోస్ ఇలాంటివి పోస్ట్ చేస్తాను. మీరు లైక్ చేయండి, నా video ని కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఫ్రెండ్స్కి ఈ video షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ని లైక్ చేయండి. 2 గ్లాసులు వచ్చాయండి బియ్యం. 2 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. అలా నేను బియ్యానికి సరిపడా నీళ్లు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసి ఉంచుకోవాలండి. కుక్కర్కి మూత పెట్టేయాలి. ఇప్పుడు విజిల్స్కి ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. చూడండి, 2 విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి రైస్ ఎలా పొడిపొడిలాడుతుందో. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర జల్లుకుని గార్నిష్కి సర్వ్ చేసుకున్నట్టే అయిపోయినట్టే అండి. వేడి వేడి ఆలు దాల్ రైస్ రెడీ. మీరు లంచ్ బాక్స్లో కానీ అప్పటికప్పుడు వేసి చూడండి, సూపర్గా ఉంటుంది. దీనికి మీకు ఏం కాంబినేషన్ లేకపోయినా నడుస్తుందండి. మనం కుక్కర్ పెట్టాం కదా, పైన కొంచెం ఉంటుంది. ఒకసారి మొత్తం కలుపుకొని మనం రైస్ సర్వ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మీరు అప్పటికప్పుడు ఏదైనా చేయాలనుకున్నా సరే, అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా సరే, చిన్నపిల్లలకి ఏం తినలేదు, ఇంకా ఇంట్లో కూరగాయలు లేవు అనుకున్నప్పుడు కానీ 2 ఆలుగడ్డలతో ఇలా 2 ఆలుగడ్డలు 2 టమాటాలు కొంచెం కందిపప్పుతో వేసుకుని చేయండి. రైస్ చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది, రెసిపీ కూడా చాలా బాగుంటుందండి. Unique recipe. మీ ఆ మసాలాలు కూడా మనం ఎక్కువ వేయలేదు కాబట్టి మనకు సింపుల్ రెసిపీ అండి. ఆలు దాల్ రైస్ కూడా అనుకోవచ్చండి. ఏదైనా సరే రెసిపీ మాత్రం అదృష్టంగా ఉంటుంది. మీరు కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. అది ఆవిరికి కొంచెం స్ట్రెచ్ అయ్యి ఏమంటారు బియ్యం కొంచెం మంచిగా ఫోన్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు ప్లేట్లో తీసుకుంటే ఎలా ఉందో, సూపర్ కాంబినేషన్ అండి. ఈవినింగ్ టైమ్స్లో స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత ఇలా చేసి వాళ్ళకి పెడితే వాళ్ళు మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారండి. అది మాత్రం గ్యారంటీ. ఎంత రుచిగా ఉంటుందో మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ వాళ్ళకి నా video షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా కామెంట్ కానీ షేర్ కానీ లైక్ చేస్తూ ఉంటే మాకు కూడా ఎక్కువ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుందండి. నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching this video.